చేసినటువంటి నాయకులు కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర నాయకులకు కావచ్చు, అదేవిధంగా జిల్లా మరియు ఈ యొక్క యూనివర్సిటీ నాయకులందరూ కూడా స్వాగతం తెలియజేస్తున్నాను. ఏదైతే కాన్షీరామ్ గారు, నాకు ఒక చిన్న సిద్ధాంతం ఉంది ఏంటంటే, ముక్కలేసేవాడు మనోడైతే మన మద్దన్న మన పల్లెంలో ముక్కలు పడతాయి. అదేవిధంగా పాలించేటోడు మనోడైతే మన మద్దన్న మనకు పథకాలు వస్తాయి, మన హక్కులు మనకు వస్తాయి. అదేవిధంగా కాన్షీరామ్ గారు ఆ రోజుల్లో దళిత బహుజనులు ఒక్కటైతే రాజ్యాధికారం చేపడితే మన హక్కులు మనకు వస్తాయని చెప్పేసి చాలా సందర్భాల్లో చెప్పిన సందర్భాలు కావడం సందర్భాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా వారు రాజ్యంలోకి వచ్చిన తర్వాత దళిత బహుజనులు అందరూ కూడా ఒక్కటి చేసి ఆ యొక్క అధికారులను సైతం మన వాళ్ళు ఉంటారు కాబట్టి మన వాళ్ళని అధికారులను ఉండాలి ఉండాలనే సిద్ధాంతంతో దళిత బహుజనులనే అధికారులను ఉంచడం జరిగింది అని చెప్పేసి కూడా ఒక పుస్తకంలో కూడా నేను చదివాను. అదేవిధంగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ యొక్క కాన్షీరామ్ గారి జయంతి వేడుకలు కావచ్చు, వర్ధంతి వేడుకలు కావచ్చు, ప్రభుత్వం అధికారికంగా ఇటు యూనివర్సిటీ కేంద్రాల్లో కావచ్చు, ఇటు జిల్లా మరియు రాష్ట్ర కేంద్రాల్లో కావచ్చు ఘనంగా నిర్వహించాలని చెప్పేసి కూడా ఈ ఉస్మానియా యూనివర్సిటీ వేదిక ద్వారా నేను కోరుతా ఉన్నాను.
లైటింగ్ రావట్లేదు, డిస్ప్లే రావట్లేదు, లైటింగ్ రావట్లేదు.
ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నిరుద్యోగ JAC president, group one, group two, group three, ప్రత్యేకంగా డిఎస్సి నిరుద్యోగ ఉద్యమాలను నడిపించిన రాము గౌడ్ గారిని ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అప్పటి నుంచి రన్నింగ్లో ఉందన్న.
ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మేధావులు, రాష్ట్ర నాయకులు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మాన్యవర్ కాన్షీరామ్ గారు ముఖ్యంగా ఆయన ఆలోచించింది ఏంటంటే, బహుజనులందరికీ రాజ్యాధికారం వస్తే మనం ఒకరి కింద బానిసలాగా బతకకుండా మనకంటూ స్వతహాగా రాజ్యాధికారంలో మనం ఉంటే మన హక్కుల్ని మనమే పొందగలుగుతాం. మనం ఒకరి కింద బానిసలాగా ఇంకెన్ని రోజులు బతుకుతాము అన్న ఉద్దేశంతో ఆయనే రాజ్యాధికారం వైపు అందరినీ అవేర్నెస్ కల్పించి అందరికీ అట్టడుగు వర్గాల నుంచి రాజ్యాధికారం రావాలంటే అట్టడుగు వర్గాల నుంచి అందరూ అసెంబ్లీలో కానీ, రాజ్యసభలలో కానీ, లోక్సభలలో కానీ అందరూ మన ప్రాతినిధ్యం పెరగాలని ఆయన అందరికీ అవ అవగాహన కల్పించి అందరినీ ముందుకు నడిపించాడు.
రేపు హాలిడే కదా, సండే రావడం తీసుకున్నా, నాకనే ఉంది చలానా.
ఆయన ఆలోచనలతోని అందరం ముందుకు పోయి రాజ్యాధికారం వైపు మనం అడుగులేద్దామని కోరుకుంటున్నాం ఈ సభ వేదికగా.
ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడు, యుద్ధ వీరుడు, ఎంఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి, అధికార ప్రతినిధి, ఫైర్ బ్రాండ్, తలవంచని తల్వారు, మన ఎగిరే ధిక్కార స్వరం కొమ్ము శేఖర్ మాదిగ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఎగిరే ధిక్కార స్వరం. వరంగల్ రావాలని కూడా
జోహార్ మాన్యవర్ కాన్షీరామ్.
జోహార్ జోహార్
జోహార్ మాన్యవర్ కాన్షీరామ్.
జోహార్
సాధిస్తాం కాన్షీరామ్ ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
సాధిస్తాం సాధిస్తాం.
భారతదేశంలో బహుజన రాజ్యాధికారానికి ఒక కేంద్ర ముఖ్య కారణమైనటువంటి బిఎస్పి వ్యవస్థాపకులు మాన్యవర్ కాన్షీరామ్ గారి జయంతి సందర్భంగా డిబిఎస్సి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి యొక్క జయంతి వేడుకల్లో సభాధ్యక్షులు అన్న కాసర్ల మధుసూదన్ గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎంఎస్ఎఫ్ జాతీయ అధ్యక్షులు సుప్పలపల్లి సోమశేఖర్ మాది గారికి, డిబిఎస్ఏ స్టేట్ కోఆర్డినేటర్ జంగిల్ దర్శన్ గారికి, అదేవిధంగా సేలం నుండి నవీన్ గారికి, ఆదివాసీ విద్యార్థి సంఘ.